వాక్స్ కోటెడ్ కవర్ ఉంటుంది. ఇలా లోపలికి వేసి దీనిలో స్ట్రింగ్ ఉంటుంది.
ఓకే ఓకే ఓకే
ఓకే, స్ట్రింగ్ని ఇలా చుట్టేస్తారు.
మొగ్లు అన్నీ.
ఇక్కడే చూడండి, ఇక్కడ గ్లూ ఉంది కదా, ఇక్కడ గ్లూ అవుతుంది.
ఓకే,
స్టార్టింగ్ నుంచి ఇది ఫ్లవర్ స్టేజ్ నుంచి స్టార్ట్ అవుతుంది.
అవును,
ఫ్లవర్ స్టేజ్ నుంచి ఇలా బడ్డింగ్ అవుతుంది. మనం షో you, ఇది plastic, it's a virgin plastic.
okay.
దీని
So మనకు తెలుసు మార్కెట్కి వెళ్తే చాలా ఫ్రూట్ ప్రొటెక్షన్ కవర్స్ దొరుకుతుంది అన్నట్టు. ఫ్రూట్ ప్రొటెక్షన్ కవర్స్ అంటే ఇట్లా ఈ ప్రొటెక్ట్ చేస్తారు, ఈ కవర్ ఫామ్ అన్నట్టు ఇది. మళ్ళీ ఇలాగే ఇది ఫ్రూట్స్ ప్రొటెక్షన్ కవర్స్ ఉంటుంది. ఇది మామిడి తోటకు, రకరకాల ఫ్రూట్ Plants గువాకి అన్నీ యూజ్ చేస్తాము.
Goa.
ఇదే మన Gagan. Hi Gagan, how are you?
Hi, I'm fine, బాగున్నా.
So ఇది మన ఈ లొకేషన్ అన్నీ మీరే డైరెక్ట్ చెప్పండి, ఇది ఎక్కడ ఇది?
సో ఇది వచ్చి కోలార్లో వస్తుంది, కోలార్ కర్ణాటకలో.
అవును, ఓకే
మొత్తం ఆల్ ఓవర్ ఇండియా సప్లై ఉంటుంది మనది. ఇది వచ్చి guava, pomegranate and custard apple, lot of fruits use చేస్తారు, చాలా ప్రొటెక్ట్ చేస్తుంది.
ఓకే okay okay before jumping into the topic నాకు కొంచెం ఇంట్రొడక్షన్ కావాలి.
And this is for mango.
ఇది యాక్చువల్లీ ఫ్యాక్టరీ అవుట్లెట్ అని అర్థం కాలే నాకు.
Okay, it's it's a factory.
so ఇది ఫ్యాక్టరీ కదా, Factory.
Yeah,
So మనం ఫ్యాక్టరీ అన్ని డాక్యుమెంట్ చేద్దాము.
okay
దాని ముందు ఈ యొక్క సిఎంఎస్ ఎట్లా స్టార్ట్ చేస్తారు, ఎన్ని ఇయర్స్ అయింది, ఎవరు స్టార్ట్ చేస్తారు And అవన్నీ చెప్పండి.
okay okay. So we're completely into agriculture. మా నాన్న వచ్చి ఒక ఫార్మరే.
ఓకే,
We're into agriculture from past my grandfather era.
Okay
And మా నాన్న అయితే ఒక ten years back guava farming start చేశారు ఒక పెద్ద దీనిలో, అక్కడి నుంచి స్టార్ట్ అయింది ఇది.
ఓకే,
And we started growing from there and ఇప్పుడు ఇలా ఉన్నాం.
right, ఓకే. సో ఇప్పుడు ఎస్పెషల్లీ ఇవి ఇదేనా ప్రోడక్ట్, ఇంకా ఏమైనా ఉన్నాయా మీకు?
So these are the main products for guava, pomegranate and other thing and mango. And even మాకు వీడ్ మ్యాట్స్ ఉన్నాయి. వీడ్ mats అంటే ఇట్స్ కింద వీడ్ రాకుండా వేస్తాం, దానికి కూడా ప్రోడక్ట్స్ ఉన్నాయి.
Okay ఓకే ఓకే
దాంతోపాటు even we have plastic covers for for pomegranate and guava protection.
okay okay. So అన్నీ మనము చూసి మాట్లాడుకుందాం ఎట్లా అవుతుంది ఏంటి.
Yeah,
సో ఎక్కువ స్పెషల్లీ పేపర్సా లేదంటే ఇది ప్లాస్టిక్? అది cup fruit
ఇది వచ్చి ప్యూర్ పేపర్. ఇది pure paper, but it's a wax coated paper అంటారు.
paper. Okay okay. So వర్షం పడితే ఏం కాదు.
ఏం కాదు, వాక్స్ కోటింగ్ ఉంటుంది దీనిపైన, ఏం కాదు దీనికి.
ఓకే ఓకే. సో ఇప్పుడు ఎస్పెషల్లీ మనకు ఫ్రూట్స్ ప్లాంటేషన్కి పెస్టిసైడ్ అట్లాంటి స్ప్రే చేస్తారు కదా, సో అవి కొంచెము కెమికల్ ఐటమ్స్, అవి ఏం కాదా, డిస్టర్బ్ కాదా?
అవును,
ఇది
లోపలికి ఒకే ఒక్క కెమికల్ కూడా లోపలికి వెళ్ళదు.
వెళ్ళదు.
సో బడ్డింగ్ ఉంటుంది కదా, బడ్డింగ్ అప్పుడే వేసేసుకుంటాం.
ఓకే ఓకే
బడ్డింగ్లో వేసేసుకుంటే మీకు ఎనీ ఇన్సెక్ట్ ఏమే కానీ ప్రాబ్లం ఉండదు.
ఓకే ఓకే
ఒక ఇన్సెక్ట్ కూడా లోపలికి వెళ్ళదు, ఫ్రూట్ కూడా డ్యామేజ్ అవ్వదు. ఫ్రమ్ the small budding ఉన్నప్పుడు వేస్తాం కదా, కంప్లీట్ ఇదవుతుంది. ఇదంతా తర్వాత ప్రొటెక్షన్ కోసం వేస్తాం.
okay
మార్కెట్కి పంపించాలంటే డ్యామేజ్ అవ్వకూడదు ఒకటి ఒకటి రబ్ అయ్యి, అందుకోసం ఈ ఫోమ్ వేస్తాం. ఈ Foam ఆ కుషనింగ్ ఇస్తుంది, డ్యామేజ్ కాదు.
okay.
You can even send it to like some two thousand three thousand kilometres.
So ఈ Foam ఏది, పేపరా లేదంటే ఏంటిది ఇది?
ఇది వచ్చి ప్లాస్టిక్.
ప్లాస్టికా?
సో ప్లాస్టిక్ని మెల్ట్ చేసి, this is the machinery what you're seeing.
okay. So చూడండి చాలా నీట్గా అక్కడి నుంచి ప్లాస్టిక్ ఇట్లా వచ్చకుండా, అంటే దాని యొక్క స్ట్రక్చర్ వల్ల ఇట్లా కట్ అయ్యి ఫామ్స్ ఏ ఎన్నెన్ని కలర్స్ ఉన్నాయి మీకు ఫామ్స్?
ఎన్ కలర్స్ మీకు ఎలా కావాలో అలా ఇస్తాం. చాలా కలర్స్ ఉంటాయి మా దగ్గర.
ఇస్తా అంటే కలర్స్ మీ
This is like pink colour కూడా showing, pink and red.
okay okay
దీనిలోనే వైట్ వస్తుంది, గ్రీన్ వస్తుంది, ఎల్లో వస్తుంది. రిక్వైర్మెంట్ పైన చేసిస్తాం.
ఓకే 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 ఇప్పుడు ఈ వీడియో చూసే వాళ్ళు ఎవరైనా ఇప్పుడు హెవీ కల్టివేషన్ చేస్తారు కదా ఫ్రూట్స్, వాళ్ళకి ఎట్లా మనకు ఇక్కడికి వస్తే డైరెక్ట్ మీరు సెండ్ చేస్తారా లేదంటే ఎట్లా ఏమైనా డీలర్స్ ఉన్నారా మధ్యలో?
రిక్వైర్మెంట్ ఎలా కావాలో అలా ఉంటుంది. ఎస్, లేదు, డైరెక్ట్గా ఇది ఫ్యాక్టరీ అవుట్లెట్. కావాలంటే ఇక్కడికే వచ్చి తీసుకెళ్ళచ్చు, లేకపోతే కాల్ చేస్తే ఆర్డర్ చేయొచ్చు.
తీసుకోవచ్చు.
ఆర్డర్ చేస్తే విఆర్ఎల్ ట్రాన్స్పోర్ట్ లేకపోతే వేరే ఉంటుంది కదా, అక్కడ పంపిస్తాం.
ఓకే, ఇప్పుడు కొంచెం మిషన్స్ గురించి చెప్తారా? ఎట్లా ఇది ఎట్లా హీట్ అవుతుంది, ఏంది అసలు అక్కడ ఏం యాడ్ చేస్తారో ఒకసారి చెప్తారా?
ఓకే, సో ఇక్కడ ఏంటంటే ఇది వర్జిన్ ప్లాస్టిక్ అంటారు.
ఓకే
అక్కడ ప్లాస్టిక్ వేస్తాం స్టార్టింగ్లో. ప్లాస్టిక్ లోపలికి వేస్తే అక్కడి నుంచి మెల్ట్ అయ్యి వస్తుంది. సో ప్లాస్టిక్ ఎలా ఉంటుందంటే మన షో, ఇది ప్లాస్టిక్, it's a virgin plastic.
ఓకే,
దీనిలో చాలా రకాలు ఉంటాయి.
ఇప్పుడు కలర్స్ ఏం యాడ్ చేయలేదు.
ఇప్పుడు కలర్స్ ఏం యాడ్ చేయలేదు, ప్యూర్ వైట్ కలర్. ఇది అంటే వైట్ కలర్ యాడ్ చేస్తాం.
ఓకే
యాడ్ చేస్తే లోపల నుంచి వచ్చి అంతా ఇక్కడ మెల్ట్ అవుతుంది. ఇట్స్
ఓకే, ఇక్కడ చాలా హీట్ హీట్ ఫీల్ అవుతున్నాను నేను.
చాలా హీట్ ఉంటుంది. అక్కడ వాచ్ హాట్ అని ఉంటుంది చూడండి, అంత కరెంటే, కరెంట్ పైన జరుగుతుంది.
కరెంట్ అయినా ఇది? కరెంటు కరెంట్.
అండ్ కంప్లీట్ మెల్ట్ అయ్యి అక్కడ బయటకు వస్తుంది.
ఈ హీట్ కూల్ డౌన్ చేయడానికేనా ఇది యూజ్ చేస్తుంది?
యా, ఇది హీట్ కూల్ డౌన్ చేయడానికి.
ఓకే ఓకే, తర్వాత
అంతా అయిన తర్వాత ఇక్కడ బయట ఫైనల్ ప్రోడక్ట్ ఉంటుంది. ఇక్కడ అంతా మెష్ అంతా ఉంటుంది, ఫిల్టరేషన్ అది ఇది అని.
ఓకే
అంతా అయిన తర్వాత గ్యాస్ కూడా ఉంటుంది, ఎల్పిజి గ్యాస్ అన్నీ చాలా ఉంటాయి. ఇదంతా కొన్ని ప్రోడక్ట్స్ అయితే వేరే కంట్రీ నుంచి కూడా వస్తాయి, రా materials మాకు.
okay okay ఓకే
సో ఇలా అంతా వచ్చి ఫైనల్గా ఫైనల్ ప్రోడక్ట్ అక్కడికి వెళ్తుంది.
ఓకే ఓకే సో అట్లా మీరు ఈ ప్రోడక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ అవుతుంది.
మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్.
ఇప్పుడు నెక్స్ట్ ప్రోడక్ట్ గురించి వెళ్దాం.
నెక్స్ట్ ప్రోడక్ట్ వచ్చి fruit protection bags.
Okay,
So ఇలా ఉంటుంది.
ఇదైతే ఎక్కువ నన్ను నన్ను అడిగితే ఫార్మర్స్కి ఎక్కువ యూజ్ అయ్యేది ఇది.
అవును, ఎక్కువ ట్రేడింగ్, ట్రాన్స్పోర్టేషన్ ఎక్సెట్రా.
ఇది ఎక్కువ మాత్రం ట్రేడింగ్కి, అంటే ట్రాన్స్పోర్టేషన్ కోసం అది.
మెయిన్గా ఇదే యాక్చువల్లీ. ఇదేం చూస్తున్నారు కదా, ఇదే.
ఈ సిఎంఎస్ అంటే మీనింగ్ ఏంటి? C M S agro.
So ఇది వచ్చి ఫ్యామిలీ పేరు అంతే.
ఓకే, సో మీ మీ డాడీ అయినా చెల్లెనా?
మా మా పెద్ద నో my grand father ఉంటారు కదా, వాళ్ళు, మా నాన్న అండ్ మా ముత్తాత.
Okay okay, so it's a family business.
It's a family business.
Okay okay okay,
So అక్కడి నుంచి స్టార్ట్ అయింది. And it's C M S agro.
మీకు బెంగళూరులో ఏమైనా అవుట్లెట్ ఉన్నాయా లేదంటే ఇక్కడ?
బెంగళూరు అవుట్లెట్స్ లేదు కానీ పంపిస్తాం అన్ని చోట్ల.
ఓకే ఓకే ఓకే,
ఇప్పుడు ఆల్ ఓవర్ ఇండియా పంపిస్తున్నాం. సో పంపిస్తూ ఉంటాం.
ఇది ఎట్లా నార్మల్ పేపర్ అయినా మనం పెట్టేది లేదంటే వ్యాక్స్ కోటింగ్ చేస్తారా మీరే?
ఇది పేపరే. బ్యాక్ మేమేం చేయము, ఇదంతా కంప్లీట్గా ఈ రోల్స్ అంతా ఇంపోర్ట్ చేసుకుంటాం.
వ్యాక్స్ కోటెడ్ పేపరే.
Wax coated paper, purely wax coated paper. ఇలా just like it's raw material. ఇది ఇది వేసిన తర్వాత రా మెటీరియల్గా వచ్చి ఇది వ్యాక్స్ కోటింగ్ ఆల్రెడీ అయ్యి ఉంటుంది.
Okay okay,
complete gum glue అంతా వేసి ఇది ఫైనల్ ప్రోడక్ట్ ఇస్తుంది.
సో ఇక్కడనే అవుతుంది గమ్ము గ్లూ అన్నీ.
ఇక్కడే చూడండి, ఇక్కడ గ్లూ ఉంది కదా, ఇక్కడ గ్లూ అవుతుంది.
ఓకే ఓకే ఓకే, ఇది గ్లూ.
గ్లూ అయిన అవును, ఇది గ్లూ అవుతుంది.
Okay
సో ఇప్పుడైతే ఇది మెయిన్గా పోమోగ్రనైట్, గువా అండ్ వేరే దానికి యూజ్ చేస్తాం.
okay
ఇంకా మ్యాంగో కోసం డబల్ లేయర్ వాడతాం.
ఓకే ఓకే సో మీరు ఏదో వేరే కలర్ దీనిలో దీనిలో కూడా అంతే కదా, ఏ కలర్స్ కావాలంటే ఆ కలర్స్ ఇస్తారు.
సో అంతే, దీనిలో మెయిన్గా వైటే వస్తుంది.
వైట్
చాలా మంది వైట్ ప్రిఫర్ చేస్తారు ఫర్ గువా, పొమోగ్రనైట్ అండ్ ఇంకా వేరే సీతాఫల్, గ్రీన్ యాపిల్ ఇలాంటికంతా ఇదే ప్రిఫర్ చేస్తారు.
వైట్
మ్యాంగో కోసం వేరే కవర్స్ ఉంటాయి.
ఎందుకు వైట్ అని అనేది ఏమైనా ఉన్నదా?
అంటే ఈ టెంపరేచర్ ఉంటుంది కదా, రెసిస్ట్ చేస్తుంది, లో లోపల డ్యామేజ్ రాదు మెయిన్గా, దానికోసం ఇది వాడతారు
హీట్ టెంపరేచర్ రెడీ చేస్తుంది. Okay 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 ఓకే సో మెయిన్ అయితే ఇప్పుడు ఫార్మర్స్కి ఎస్పెషల్లీ యూజ్ అయ్యే ప్రోడక్ట్ అయితే మాత్రం ఇది ఇది.
మెయిన్గా ఇది.
సో ఇప్పుడు ఇది చూసే వాళ్ళు ఇప్పుడు ఫార్మర్స్ ఎస్పెషల్లీ ఇప్పుడు తెలుగు ఈ వీడియోలు చేస్తున్నాము, కర్ణాటక కానీ ఆంధ్ర కానీ తెలంగాణ అని చూసేవాళ్ళు ఇప్పుడు డీలర్స్ ఏమీ లేకుండా డైరెక్ట్గా ఎట్లా అప్రోచ్ కావచ్చు?
అవును,
మీకు ఏమైనా వెబ్సైట్ ఉందా?
లేదు డైరెక్ట్గా నంబర్ ఒకటి ఉంటుంది, nine seven nine five six five six nine seven nine.
నేను స్క్రీన్లో ఇచ్చేస్తాను, డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను.
మీరు స్క్రీన్లో ఇచ్చేయండి, ఆ నంబర్ కాల్ చేస్తే డైరెక్ట్గా ఆర్డర్ చేసుకోవచ్చు.
ఓకే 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 సో అదే కంప్లీట్ డీటెయిల్స్ మనకు ఫ్రూట్ ప్రొటెక్షన్ కవర్స్ అలాగే ఫామ్, ఈ రెండు ఫ్యాక్టరీలో ఎట్లా తయారవుతుంది, అలాగే ఎట్లా ప్యాకింగ్ చేసి ఇక్కడ రెడీగా ఉంది. ఎవరైతే ఫార్మర్స్ కావాలో గగన్ని కనెక్ట్ అయితే గగన్ మొత్తం మీకు ఫోన్ చేస్తే సరిపోతుంది సరిపోతుంది సో అదే ఈ యొక్క వీడియో షార్ట్ అండ్ స్వీట్లో మనం అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాము.
ఫోన్ చేస్తే సరిపోతుంది.
సో ఇంకేమైనా చెప్పే ఉందా గగన్ మీకు?
ఇంకంతే. మెయిన్గా ఫ్రూట్ ప్రొటెక్షన్ బ్యాగ్స్ వాడాలి ఇప్పుడు, అన్ని ఫ్రూట్స్కి వేయాలి, లేకపోతే ఫ్రూట్ డ్యామేజ్ చాలా ఎక్కువైపోయింది because insects అది ఇది వల్ల.
అవును అవును
ఇదంతా చేస్తే కెమికల్స్ కూడా ఉండదు, pure kind of ఆర్గానిక్లా అయిపోతుంది.
okay okay.
ఇంకా టైమ్స్ ఆఫ్
సో ఇప్పుడు ఏమైనా ఫీల్డ్కి వెళ్ళి చూపించేది ఉందా ఇప్పుడు?
చూపిస్తాను ఎలా గ్రో అవుతున్నామని
సో మనం మనం ఇప్పుడు అక్కడికి వెళ్ళి ఫీల్డ్లో కూడా చూద్దాం ఎట్లా ప్రొడక్ట్ చేస్తుంది.
చూద్దాం, ఎలా గ్రో చేస్తున్నామని చూద్దాం.
అవును అవును అన్నీ చూద్దాము. సో గైస్ మనం ఇప్పుడు జామకాయ తోటకు వచ్చినాము. ఈ తోట కూడా గగన్దే. సో గగన్ చెప్పండి, ఏ విధంగా మీరు ఈ యొక్క అప్లికేషన్ చేస్తారు, బెనిఫిట్ ఏంటిది?
సో స్టార్టింగ్ నుంచి ఇది ఫ్లవర్ స్టేజ్ నుంచి స్టార్ట్ అవుతుంది.
అవును
ఫ్లవర్ స్టేజ్ నుంచి ఇలా బడ్డింగ్ అవుతుంది. బడ్డింగ్ అయిన తర్వాత ఒక నిమ్మకాయ సైజులా వస్తుంది.
అవును,
ఓ నిమ్మకాయ సైజ్ వచ్చిన తర్వాత ఈ కవర్ వేస్తాం.
మీరు ఒకటిసారి చూపిస్తారా?
ఒకసారి చూపిస్తారండి ఎక్కడైనా ఉన్నది.
అవును. సో ఇప్పుడు ఫ్లవర్స్ వచ్చింది, బేబీ ఫ్రూట్స్ వచ్చింది, తర్వాత
యా, ఇదంతా అవును, ఒక నిమ్మకాయ సైజు. ఇక్కడైతే ఇప్పుడు అంత ప్రూనింగ్ అయింది, చిన్న ఇప్పుడు ఫ్రూట్స్ ఇంకా వస్తుంది చిన్నగా.
మీరు ఒక శాంపుల్ ఏమైనా ఇలాంటి కాయ మీద చూపెట్టండి. ఇదే ఇదే సపోజ్ నిమ్మకాయ సైజు.
యా, ఇదే నిమ్మకాయ, ఇది పర్ఫెక్ట్ సైజ్. ఇప్పుడు ఏం కనపడుతుంది కదా, ఇదే నిమ్మకాయ సైజు. దీనిలో ఏం చేస్తారంటే ఇలాంటి కవర్, ఇది బాక్స్ కోటెడ్ కవర్ ఉంటుంది, ఇలా లోపలికి వేసి దీనిలో స్ట్రింగ్ ఉంటుంది.
ఓకే ఓకే ఓకే.
ఒక స్ట్రింగ్ని ఇలా చుట్టేస్తారు.
ఓ
సో ఒకే ఒక్క ఇన్సెక్ట్ లోపలికి వెళ్ళదు, ఏం వెళ్ళదు. It's complete protection.
ఇప్పుడు ఎప్పుడైతే స్ప్రే కొడతారో అవన్నీ వర్షం పడినా ఏం కాదు.
ఎప్పుడు స్ప్రే కొడితే ఏం లోపలికి వెళ్ళదు, it's complete, ఏం కాదు, it's wax coated paper.
Okay okay.
ఇలా ప్రొటెక్షన్ ఇస్తాం.
ఒక్కవేళ చేయకపోతే ఏం ప్రాబ్లం?
ఇన్ కేస్ చేయకపోతే సింపుల్గా ఇక్కడే ఉంది చూడండి, ఇలా అవుతుంది.
ఓకే
మీకు ఏం యూజ్ అవ్వదు ఇది. ఇది ఎంత సి గ్రేడ్ డి గ్రేడ్ అంతా వెళ్ళిపోతుంది.
ఓకే. ఇక్కడ ఇన్ఫెక్షన్ అవుతుంది, ఫంగస్.
ఇన్ఫెక్షన్స్ చాలా ఉంటుంది, ఫంగస్ ఇన్ఫెక్షన్స్ ఇన్సెక్ట్స్ చాలా ఉంటుంది.
ఓకే, సో అదే యూస్.
ప్రొ ప్రొటెక్షన్ వేయాలి.
సో ఇక్కడ చూడొచ్చు మొత్తం ఎంత బ్యూటిఫుల్గా ఉందో. యాక్చువల్లీ జామకాయ గ్రీన్గా అయినా మొత్తం వైట్ వైటే కనిపిస్తుంది, ఎందుకంటే మీరు వీళ్ళు మొత్తం ప్రొటెక్షన్ చేస్తారు, ఎందుకంటే export quality.
Export quality.
So అదే ఈ యొక్క వీడియో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో ఇలాంటి మరొక మంచి వీడియోతోనే మళ్ళీ కలుద్దాం. అప్పుడు దాకా take care, bye bye.
Yeah, bye bye.